Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
రైట్ ఏమంటారా?
దూరం అక్కడ దాకా పోను. దూరం దాకా దూరం పోరు అట్లా.
భారత్ మాతా కీ
జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై జై మాతా!
భారత్ మాతా!
జై జై మాతా!
భారత్ మాతా! కొంచెం వెనకకి జరుగు, ఇంకా కూడా.
వెనుక, వెనుక కాలు ప్లేస్ ఉంది కదా.
కుర్చీ వెనకకి జరుగు.
వెనుక జరుగు.
ఖుల్లా ఉంటుంది.
ఖుల్లా ఉంది. అందరూ ఫ్రీ.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ సురక్షా సమితి! భారత్ సురక్షా సమితి! భారత్ సురక్షా సమితి! వందే వందే వందే
మాతరం! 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 వందే ఆవాజ్ దో!
మాతరం! हम एक
ఆవాజ్ దో!
हम एक है।
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
ఓకే. పట్టు, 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 కొత్తలో పట్టు, గంగన పట్టు.
బట్టి మళ్ళీ వేసుకుంటారు, ఆయన ఇంకోటి పడతారు మళ్ళీ వాళ్ళు. నెక్స్ట్ టైం వీళ్ళు పడతారు, నెక్స్ట్ కౌన్సిలర్.
ఓకే.
దేవన టీ షర్ట్ వేసుకుంటే నేనే.
బాగా కట్టు, బాగా
ఓకే, అది ఉండండి. సామాన్ ఇదంతా అటు ఉంటుంది. లైన్లో.
జరుగురే, ఫోటోలో పట్టట్టు. ఇక్కడ ఫోటోలో పట్టు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇదంతా యువకులు కాదే. ఇది నడుస్తుంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు.
అమర్ హై.
తరం గడిచింది. 50 సంవత్సరాలు అంటే తక్కువ కాదు, ఒక తరం గడిచింది. ఈ తరంలో ఉన్నటువంటి చేదు తీపి జ్ఞాపకాలు నెమరేసుకుంటూ ఇవాళ కూడా ఇంకా దైవభక్తి, దేశభక్తి, జాతీయవాదంతో ముందుకు పోతున్నటువంటి జగిత్యాల ప్రాంత ఎమర్జెన్సీ యోధులందరూ కూడా ఈరోజు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆనాటి యోధులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మన ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి పదవీ త్యాగం వల్ల ఏర్పడిన ఎమర్జెన్సీ కారణంగా అనేక రకాల దాష్టికాలు, దౌర్జన్యాలు, జాతీయవాదుల దాడులు, జైళ్ళకు వెళ్ళడం, అనేక రకాలైనటువంటి దౌర్జన్య దాష్టికాలు జరిగిన సందర్భాల్లో కూడా మరి ఆర్ఎస్ఎస్ అనేటువంటి అప్పుడు ఉన్నటువంటి సంస్థలు పనిచేసినటువంటి చాలామందిని నిర్బంధించడం వల్ల చివరికి ఆర్ఎస్ఎస్ అనే సంస్థ నిషేధించడం కూడా జరిగింది. ఎమర్జెన్సీ తర్వాత కూడా మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆర్ఎస్ఎస్కు 100 సంవత్సరాలు పూర్తయింది, ఎమర్జెన్సీకి 50 సంవత్సరాలు పూర్తయింది. కానీ ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు అనేక రకాలుగా గల్లీ గల్లీలో, గ్రామ గ్రామంలో పెరుగుతూ జాతీయవాదాన్ని వ్యాప్తూ అనేక సంస్థలు ఇవాళ పెరుగుతున్నాయి. మరి ఆనాడు పనిచేసినటువంటి ఎమర్జెన్సీలో పోరాడినటువంటి వాళ్ళందరికీ కూడా సన్మానించుకోవడం అనేటువంటిది మనందరి కర్తవ్యం. రాబో తరాలకు వీళ్ళ చరిత్రను, ఎమర్జెన్సీలో ఉన్నటువంటి పోరాడిన వాళ్ళ విషయాలన్నీ కూడా పుస్తకాల్లో పెట్టి, పాఠ్య పుస్తకాల్లో పెట్టి చదివించాల్సిన అవసరం కూడా ఇవాళ విద్యార్థులకు ఉన్నది. ఆ తరం చేసిన పనులు ఈ తరం వాళ్ళు తెలుసుకున్నటువంటి అవసరం, అవకాశం కూడా ప్రభుత్వం కల్పించాలని, మరి ఎమర్జెన్సీలో పనిచేసినటువంటి యోధులు వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఆ స్వాతంత్ర సమయంలో వచ్చేటువంటి బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కోరుతూ, ఈ సందర్భంగా ఉన్నటువంటి అందరూ కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఉంటూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరినీ సమీకృతం చేసి ఢిల్లీ వరకు అనేక కార్యక్రమాలు నిర్వహించారు, హైదరాబాద్ వరకు వెళ్ళారు, అనేక మంది ముఖ్యమైన వ్యక్తులు కలిశారు. మరి వీళ్ళ బెనిఫిట్స్ గురించి వాళ్ళు పనిచేస్తున్నారు. మరి ఉద్యమ నాయకునికి ఇవాళ ప్రత్యేకమైనటువంటి ఈ ఎమర్జెన్సీ 50 సంవత్సరాల సందర్భంగా వీరికి ప్రత్యేకమైనటువంటి సన్మానం అందరి సమక్షంలో మనం నిర్వహిస్తాం.
జై శ్రీరామ్.
जय श्री राम। देश की रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेगा, हम करेगा।
మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని శ్రీమతి ఇందిరాగాంధీ అప్పటి ప్రధాని ప్రజాస్వామ్యాన్ని హత్య చేసింది, ప్రజాస్వామ్యానికి సమాధి కట్టింది. ప్రజాస్వామ్యానికి సమాధి కట్టడం ద్వారా ప్రజాస్వామ్యంలో ఉండే ప్రజలకు స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను హరించి నియంతృత్వ పోకడలతో శ్రీమతి ఇందిరాగాంధీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పరిపాలన కొనసాగించింది. ప్రతిపక్ష నాయకులందరినీ అనేక రకాల చిత్రహింసలు పెట్టి జైల్లో పెట్టి ఈ యొక్క విద్యార్థి ఉద్యమ కార్యాలను కూడా జైల్లో పెట్టి ఆమె ఈ యొక్క పరిపాలన కొనసాగించింది. ఇటు పరిపాలన మన దేశంలో మరెప్పుడు కూడా రాకూడదు అనేది మనం అందరం కోరుకోవాలి. ఇటువంటి ఎమర్జెన్సీ అనేది ఒక చీకటి అధ్యాయం, ఒక ప్రజాస్వామ్యాన్ని హత్య చేసిన దినంగా ఈ రోజును మనం భావించాలి. అట్లాంటి హత్యలు కానీ లేకపోతే ప్రజాస్వామ్యంలో ఉండేటువంటి ఈ యొక్క స్వేచ్ఛ స్వాతంత్రాలు హరించడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ప్రజా నియంతృత్వంలో అది ఒక పరాకాష్ఠకు చేరినటువంటి ఈ యొక్క శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క చరిత్ర మన యొక్క భావితరాలకు అందించాల్సిన అవసరం ఉంది. కనుక ఈ సందర్భంగా మనం ఈ యొక్క ఎమర్జెన్సీ ఈరోజు విధించినందుకు మనం ఈ రోజును ఈ యొక్క చరిత్రలో నల్లటి అక్షరాలతోటి లిఖించదగినటువంటి విషయంగా పరిగణిస్తూ ఈరోజు భారత్ సురక్షా సమితి ఆధ్వర్యంలో మనం నిరసన వ్యక్తం చేస్తున్నాం.
రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారు, మరి మా యొక్క భారత సురక్ష సమితి యొక్క సభ్యులమైనటువంటి మేము అందరం కూడా మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు 25 జూన్ 1975లో ఈ దేశంలో అత్యవసరమైన పరిస్థితిని విధించడం జరిగింది. అయితే ఆ సందర్భంగా ఆ రోజుల్లో పత్రికలకు స్వేచ్ఛ లేదు, ప్రజలకు ప్రాథమిక హక్కులు లేవు, జీవించే హక్కులు లేవు, కనీసం ఏదైనా మాట్లాడదామంటే కూడా ఎలాంటిది లేకుండా ఆమె నియంతగా, అంటే ఆమె ఎన్నికలలో ఓడిపోయిన సందర్భంగా పోతూ అంతకంటే ముందు ఇవన్నీ అయినాయి కాబట్టి అత్యంత క్రూరంగా, అంటే మానవత్వం అనేది లేకుండా ఆ రోజు మరి ఇందిరాగాంధీ గారు అత్యవసర పరిస్థితిని విధించి చాలా అంటే తీరని తప్పు చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ అత్యవసర పరిస్థితి నుంచి బయటకు రావడానికి మరి ఆనాడు ఉన్నటువంటి పెద్దలు లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు, వాజ్పేయి గారు, అద్వానీ గారు, అంటే చెప్పుకుంటూ పోతే చాలామంది యొక్క నాయకులు ఆ రోజు వాళ్ళ యొక్క పోరాట పటిమ, ముఖ్యంగా లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారి ఆధ్వర్యంలో మరి భారతదేశమంతా తీవ్ర నిరసనలు తెలియజేయడం, సత్యాగ్రహాలు చేయడం, పోలీస్ స్టేషన్లకు పోవడం, కేసులు పెట్టించుకోవడం, లాఠీ దెబ్బలు తినడం, తిరిగి చివరిగా జైళ్ళకు కూడా పంపించి వాళ్ళ కుటుంబాలను వాళ్ళను చిన్నాభిన్నం చేసి వాళ్ళ జీవితాలు కూడా చాలా దుర్భరం అయిపోయినాయి. మరి ఈ యొక్క సమయంలో అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు చనిపోవడం జరిగింది. ఈ ఎమర్జెన్సీ వ్యతిరేకంగా ఆ రోజు ఆర్ఎస్ఎస్ కానీ, కమ్యూనిస్టులు కానీ, ఓల్డ్ కాంగ్రెస్ కానీ, జమాతే ఇస్లామీ కానీ అనేక పార్టీలు కూడా మరి ఆ రోజు లోక్నాయక్ గారు జయప్రకాష్ నారాయణ గారి యొక్క పిలుపు మేరకు ఈ పోరాటంలో చేయడం జరిగింది. ఇప్పటికి కూడా అనేక మంది జీవితాలు చిన్నాభిన్నం అయిపోయింది. చాలామంది పోలీసు చిత్రహింసలకు చనిపోవడం కూడా జరిగింది. మరి ఆ రోజు ఎవరైతే జైళ్ళకు వెళ్ళి వాళ్ళ కుటుంబాలకు దూరంగా ఉండి ఎవరైతే చేసిండ్రో మరి ఇప్పుడు మనకు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మళ్ళీ తిరిగి ప్రధాని మూడోసారి అయింది కాబట్టి మరి ఈ సందర్భంగా ప్రధాని మోడీ గారు ఆనాడు పోయినటువంటి నాయకులు ఈరోజు ఉన్నతమైనటువంటి మంత్రి పదవుల్లో ఉన్నారు కాబట్టి, క్యాబినెట్లో ఉన్నారు కాబట్టి మరి వాళ్ళందరూ కూడా గత 4-5 సంవత్సరాల నుంచి ఆలోచన చేసి మరి ఒక నిర్ణయాన్ని తీసుకొని ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఆ రోజు చేసిండ్రో ఈనాడు కూడా భారత సురక్షా సమితిలో పోరాటం చేసినటువంటి యోధులు, హీరోస్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళను, వాళ్ళ కుటుంబాలను కనీసం వాళ్ళకు కీర్తి ప్రతిష్టలు తెచ్చే విధంగా, అవార్డులు ఇచ్చే విధంగా, అలాగే వాళ్ళ జీవితానికి ఏదైనా పెన్షన్, ఆరోగ్యం, వ్యవసాయం అన్ని రంగాలలో స్వతంత్ర సమరయోధులకు ఇచ్చేటువంటి యొక్క బెనిఫిట్స్ను భారత్ సురక్ష సమితి యొక్క ఆధ్వర్యంలో ఆనాడు చేసినటువంటి పోరాటం చేసిన యోధులకు మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమిత్ షా గారు కూడా ప్రత్యక్షంగా పాల్గొంటారు కాబట్టి ఈరోజు సాయంత్రం వరకు ఒక తీపి కబురు వస్తుందన్నట్టు ఒక విషయంలో మేము అందరం సంతోషంగా ఉన్నాం. అది జరగాలని భారత్ సురక్ష సమితి తరఫున కోరుకుంటున్నాం.
రాని బయటకు అందరు వస్తారు, రాని.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
భారత్ సురక్షా సమితి వర్ధిల్లాలి. అరే నూకకు అరే ముసలే కదా.
అశోక్ కుమార్ గారి యాదవ్ గారి నాయకత్వం, అశోక్ కుమార్ యాదవ్ గారి నాయకత్వం, ఎస్ఎస్ రాజు గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
భారత్ సురక్ష.